ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? నేను మీ Vanitha royal అండి. ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు మామిడి ఆకులతో తోరణాలు ఎలా తయారు చేయాలో చెప్తాను రండి. మామిడి ఆకులు, ఇంకా చామంతి పువ్వు, రోజా పువ్వులు, వీటితో మన పూజ గది ఇంకా మన తలుపు దాలముందరాలకి ఎలా డిజైన్గా తోరణాలు కడతానో చూడండి. చాలా బాగుంటుంది. మీరు కూడా మీ పూజ గదికి, మీ డోర్కి తోరణాలు కట్టండి. చాలా బాగుంది కదా, నాకైతే నచ్చిందండి. మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ ఉగాదికి నేనైతే బాగా పండుగ చేసుకుంటున్నాను. మీరు ఎలా చేసుకుంటున్నారు కామెంట్ చేయండి. ఈ ఉగాదికి చాలా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు అనుకుంటున్నాను నేను. అదే అంటారా? అయినా ఉగాది అంటే మన తెలుగు సంవత్సరంలో మొట్టమొదటి పండుగ అండి మనకి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe, please and like, share, comment.